తాండూర్ ప్రజాపక్షం వార్తలకు స్వాగతం. వికారాబాద్ జిల్లా తాండూర్. నేడు తాండూరు పట్టణంలో గల తులసి గార్డెన్ నందు హిందూ వాహిని ఆధ్వర్యంలో ప్రముఖుల సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథులుగా తెలంగాణ ప్రాంత సంఘటక్ యాదిరెడ్డి గారు, సహసంయోజక్ హరిచంద్రారెడ్డి గారు, అష్టతీర్థ స్వామీజీ, శంకర్ స్వామీజీ హాజరైనారు. ఈ సందర్భంగా అతిథులు మాట్లాడుతూ ఐకమత్యంలోనూ సామరస్యతలోనూ హిందూ సమాజం వెనుకబడుతుందని, హిందూ సమాజంపై తీవ్రమైన దాడులు కొనసాగుతున్న సందర్భంగా హిందువుల మనోభావాలు దెబ్బతినేలా హిందూ ఆరాధ్య దేవతల విగ్రహాలను ధ్వంసం చేస్తూ మనోభావాలను దెబ్బతీస్తూ హిందువులపై అరాచకాలు కొనసాగుతున్న వేళ హిందూ సమాజం మేల్కోవాలని, సామరస్యతను ఐకమత్యాన్ని పెంపొందించుకోవాలని ఒక ప్రకటనలో తెలియజేశారు. ఈ కార్యక్రమంలో హిందూ వాహిని ప్రముఖులు, సహప్రముఖులు, కార్యకర్తలు, సమాజంలో గల పెద్దలు, ప్రముఖులు, వివిధ శాఖలకు సంబంధించినటువంటి అతిరథ మహారథులు హాజరైనారు.
వరంగల్లో పూజారిని హత్య చేశారు, పోలీసులు రక్షించారా? నినాక మన సిద్దిపేటలో ఒక ఆయన ఈ షాప్లో కొనే వాళ్ళు పక్క షాప్లో పోయి ఉన్నాడు. నేను ముస్లిం కాబట్టి నా షాప్లో కొనలేను, వాని షాప్లో కొంటామని చెప్పేసి అక్కడికి అక్కడ 100 మంది వచ్చి హిందువుల కార్యకర్తల మీద దాడి చేశారు. ఏమిటిది? ఆడ ఉన్న పట్టణానికి 10 ఇళ్ళు లేవు ఊర్లో. హిందూ వెళ్ళడానికి కొన్ని కోట్ల మంది యువకులు, అంటే ప్రపంచం లోపల ఏ దేశంలో లేని యువత భారతదేశంలో ఉంది, ఏ దేశంలో లేని మేధావులు భారతదేశంలో ఉన్నారు. ఈరోజు ప్రపంచంలో చూస్తే అమెరికా లోపల 1% భారతీయులు ఉన్నారు, కానీ ఇంటర్ ఉద్యోగులు 30% ఉన్నారు, శాస్త్రవేత్తలు 40% భారతీయులు ఉన్నారు. ఇక్కడ అంతరిక్షంలో ఉన్నటువంటి శాస్త్రవేత్తలు అమెరికా లోపల 80% భారతీయ సంతతి ఉంది. కానీ ప్రపంచం లోపల మేధావులు ఎవరే అంటే భారతీయులు.
కాబట్టి ఈరోజు కమ్యూనిస్టు సిద్ధాంతం ఫెయిల్ అయిపోయింది. కాబట్టి అర్బన్ నక్సలైట్లు మన మధ్యలోనే ఉంటారు, బాగా చదువుకుంటారు, మళ్ళా వీళ్ళు కన్ఫ్యూజ్ చేస్తూ ఉంటారు. మోడీ యుద్ధం చేయలే, ఆపరేషన్ సింధూర్ జరగనే లేదు, ఏదో ఆయన దగ్గర కొంతమంది అనుకుంటారు తీవ్రవాదులు అందరూ ఉన్నారు, ఇస్లాం మతానికి ఏదైనా తీవ్రవాదానికి మతం ఉంది అంటాడు. మతం లేదు, కానీ చేస్తున్నది వాడే. ఎందుకంటే అక్కడ చంపి వెళ్ళాడు. మన యుద్ధం పాకిస్తాన్లో చేయాలి, యుద్ధం ప్రకటించలే. ఇక్కడ యుద్ధం జరిగింది ఎవరెవరికంటే ప్రపంచం లోపల అత్యంత క్రూరంగా అనేక దేశాలలో పట్టి పీడిస్తున్న తీవ్రవాదాన్ని అంతం చేయడానికి పాకిస్తాన్లో ఉన్నటువంటి అనేక స్థావరాలను 22 నిమిషాల్లో ధ్వంసం చేసినటువంటి చరిత్ర భారతదేశాన్ని. 22 నిమిషాలు కేవలం ఇద్దరు మహిళా కమాండర్స్ వెళ్ళారు అంతే. అంటే ప్రపంచానికి ఏమి చెప్పాలంటే మనము తీవ్రవాదాన్ని అంతమొందించడానికి భారతదేశం చాలు, భారతదేశంలో మహిళలు చాలు, ఆదిశక్తులు మహాశక్తులు చాలు అని. తెలంగాణలో రజాకార్ల యొక్క ఆవడాలు సాగుతున్నప్పుడు 10 లక్షల మంది రజాకార్లు ఈ రాష్ట్రంలో. తెలంగాణలో మహిళా శక్తి గోల్కొండ కోటలో బోనమెత్తి భువనగిరి కోటలో బోనం పూర్తి చేసే వరకు ఆషాఢ మాసం నుంచి శ్రావణ మాసం వరకు తెలంగాణలో గ్రామ గ్రామాన ప్రతి ఆడపడుచు కొండల్లో, కోనల్లో, వనవాసుల్లో, గిరివాసుల్లో, గ్రామవాసుల్లో, పట్టణవాసుల్లో కూడా ప్రతి ఇంట్లో ఆడపడుచు బోనమెత్తి శక్తిని కలకత్తా కాళీ ఆవహించింది, అందరి లోపల కనక దుర్గమ్మ ఆవహించింది. ఆ తర్వాత మన ఇంట్లో పనిముట్లు తీసుకొని కొడవలి, గొడ్డలి, కర్వాల, ఇలపీట, కర్రలు, గొర్రెలు తీసుకొని ఈ తెలంగాణ రాష్ట్రానికి పట్టినటువంటి పిశాచాలని, నరరూప రాక్షసులని, రజాకారులని నరికి నరికి పోగులు పెడితే పారిపోయిన కొద్దిమంది, బొల్లాలు కట్టుకొని తిరిగిన కొద్దిమంది, గడ్డాలు మీసాలు గీసుకొని తిరిగిన కొద్దిమంది, పొడు పొడు గొట్టాలు తీసుకొని బొట్లు పెట్టుకొని తిరిగిన కొద్దిమంది. కాబట్టి 75 సంవత్సరాల క్రితం వెనక్కి వెళ్తే తెలంగాణలో ఏమి జరిగింది, తెలంగాణలో ఎంతమంది ఆడపడుచులు నగ్నంగా చేసి బతుకమ్మ ఆడితే ఎంతమంది అవమానం భరించలేక ఆత్మహత్య చేసుకున్నారు. ఇంత నరఘోష పెట్టేటువంటి మతం అది తీవ్రవాదం అనుకుంటే ఏమంటారు? ఇదో కొత్తగా పహల్గాంలో వచ్చినటువంటి తీవ్రవాదం కాదు, ఏదో కొత్తగా గోకుల్ చాట్లో హైదరాబాద్లో తీవ్రవాదం కాదు, ఏదో కొత్తగా ఏదో దిల్సుఖ్ నగర్లో బాంబు పెట్టిన తీవ్రవాదం కాదు. అనేక సంవత్సరాల క్రితమే ఈ దేశం లోపల తీవ్రవాదులు మన దేశాన్ని పరిపాలించారు. అక్బర్, బాబర్, అనేక నిజాం, ఇక్కడ కాసిం రజ్వీ, వీళ్ళందరూ కూడా నరరూప రాక్షసులు. ఎంత నరరూప రాక్షసుడు అంటే నిజాము పట్టపగలు ప్రయాణం చేసేవాడు కాదు, పరిపాలించేవాడు కాదు. నిజాము అర్ధరాత్రి పరిపాలించేటువంటి వాడు, అంటే అర్ధరాత్రి ప్రయాణానికి వచ్చేటువంటి వాడు. అర్ధరాత్రి ఛాయ్ తాగే అలవాటు వాడికి. మనకి ఛాయ్ తాగే అలవాటు లేదు అసలు వాస్తవానికి. అర్ధరాత్రి వాడు ఛాయ్ తాగితే తాత ముత్తాతలు మా తాత అనేవాడు, అర్ధరాత్రి ఏం తాగుతారా తుర్కోలాగా అనేవాడు. అంటే వాడు తుర్కవాడు అనేటువంటి ఒక రాజు వచ్చి అర్ధరాత్రి ఛాయ్ తాగేవాడు. అర్ధరాత్రి ఛాయ్ తాగడానికి పాలు ఉండేటియా? రాత్రి 8 అయిందంటే మనం పాలు కాచి తోడేస్తాం. తోడేసిన పాలు ఛాయ్ పనికొస్తాయా? పనికిరావు. మరి ఛాయ్ ఎక్కడ దొరుకుతుంది? పోయి బర్రె ఇంటికి రాపో, బర్రె ఇయ్యదు తంతది. ఆవు ఇంటికి రాపో ఇవ్వదు. మేకలు ఇంటికి రాపో ఇవ్వదు. గొర్రె ఇవ్వదు. ఆఖరకు గాడిద కూడా పాలు ఇవ్వదు, ఇవ్వలేదు. మరి పాలు లేకపోతే ఎట్లా? నిజాం రాజు మరి ఛాయ్ తాగాల, లేకపోతే ప్రభు కోపగిస్తాడు. పోయి చెప్పారు, ప్రభు అసలు మాకు పాలే దొరుకుతలేదు. అరే పాలు దొరకకపోతే గ్రామాల లోపల బాలింతరాలు ఉంటారు, వాళ్ళ దగ్గర వెళ్ళి పాలు పిండుకొచ్చి ఛాయ్ వేయండి. నిజాము మన యొక్క తల్లుల యొక్క పాలు పిండుకొని ఛాయ్ తాగిన ఒక దుర్మార్గుడు, గుర్తుపెట్టుకోండి. వీడు కాదా రాక్షసుడు, వీడు కాదా దుర్మార్గుడు? ఈ రాజ్యం 70 ఏళ్ళ క్రితం జరిగింది, మన తాత ముత్తాతల ముందరే జరిగింది అంతా. వాళ్ళ దగ్గర రాజ్యం ఉంటే ఎట్లా ఉంటుంది అనేటువంటిది. కాబట్టి దేన్ని అంతం చేయాలో మనకు అర్థమైతే చాలు. ఏ తీవ్రవాదాన్ని ప్రపంచంలో అంతం చేసి ప్రపంచం శాంతిగా ఉంటుందో ఆ తీవ్రవాదాన్ని అంతం చేయడానికే మనం ప్రణాళిక వేసుకోవాలి. ఇప్పుడు మహారాణి అనేటువంటి ఒక రాజ్యంలో కేరళ లోపల హిందువుల పరిస్థితి ఏంటి? హిందువులు పెళ్లి చేసుకున్న తర్వాత మొదటి రోజు మొదటి రాత్రి ఆడపిల్లని తుర్కవాళ్ళ దగ్గర పంపాల్సిందే. కారణం, ఆ గ్రామంలో 60% ముస్లిం జనాభా ఉంది కాబట్టి. 82 గ్రామాలు ఉన్నాయట కేరళలో. మల్లాపురం అనే ఒక జిల్లా ఉంది. 8,000 మంది హిందువులని ఒకటే రోజు చంపేశారు. ఆ ఊళ్ళో హిందువులు లేకుండా చేశారు. పశ్చిమ బెంగాల్లో 250 గ్రామాల లోపల హిందూ పురుషులందరినీ కూడా చంపేశారు. కేవలం 2% పురుషులు మాత్రమే ఉన్నారు, మిగతా మహిళలే హిందువులు. కాశ్మీర్ పూర్తిగా కాశ్మీర్ పండితులు ఖాళీ చేయించారు. కోటీశ్వరులు కాశ్మీర్లో ఉంది. 370 ఆర్టికల్ ఉన్నప్పుడు అక్కడ భూమి అమ్మడానికి లేదు, కొనడానికి లేదు. అక్కడ నుంచి పారిపోయి ఎక్కడెక్కడో జీవించారు. అక్కడ నుంచి నువ్వు పారిపోతే మరి ఇక్కడ ఎవడు అని చెప్పేసి పారిపోకుండా ఉన్నారు. ఇక్కడ భూమి అమ్మితే ఎవడు కొనడు, పుట్టి వదిలిపెట్టుకోవాల్సిందే.